அந்த முடிச்சே சாப்பிடு குடிச்சே சாப்பிட அந்த புடிச்சே భారతదేశం యొక్క రాజ్యాంగ పీఠికని మీద ప్రతిజ్ఞ చేస్తా ఉన్నా ప్రతిజ్ఞ అందరూ కూడా పొరకాలి భారత పూర్వమై మేము భారత రాజ్యాంగ పీఠికి ప్రయత్నించిన ఆసియాలకు అద్దులమై ఉంటామని భారతదేశాన్ని సార్వభౌమ స్వాతంత్ర రాజ్య వ్యవస్థగా చిప్పించేందుకు ఉనికి వహిస్తామని సామాజిక ఆర్థిక రాజకీయ న్యాయం ద్వారా సమాన అవకాశాలు చేస్తామని మత భాషాపరమైన

మన భారతదేశ రాజ్యాంగాన్ని పేద ఆధారపడి అధికారంలోకి వచ్చిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజ్యాంగాన్ని నిలువున తూట్టు పడుస్తా ఉన్నాయి రాజ్యాంగంలో ఇచ్చినటువంటి జీవించే హక్కుని మూలదోస్తా ఉన్నాయి రాజ్యాంగం ప్రకారం ప్రతి మనిషికి కూడా జీవించే అక్క ఉంది కానీ ఈ రోజు రాజ్యాంగంలో ఏమో డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతున్నా గానీ ఎక్కడ వేసిన గొంగల్లాగా అక్కలాగానే కొంత పేదవాడు కార్మికుడు మరింత పేదవాడికి వెళ్ళిపోయే పరిస్థితి ఉన్నది కార్పొరేట్ శక్తులకు బడా పారిశ్రామిక శక్తులకు ఇప్పుడున్న ప్రభుత్వాలు అప్పు చెప్పే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం రాజ్యాంగంలో ఇంకా అనేక మంది కూడికి గుడ్లకి ఇంటికి నోచుకోలేని పరిస్థితి ఇంకా దాపురించింది ఇంకా చదువు రాని వాళ్ళు భారతదేశంలో స్వతంత్రం అంటే ఏంది రాజ్యాంగం అంటే ఏంది రిపబ్లిక్ డే అంటే ఏంది అని తెలియని వాళ్ళు కూడా దేశంలో ఇంకా సోక మంది ఉన్నారు వీళ్ళందరినీ వెతుకు తీయడానికి రాజ్యాంగ భారతదేశం రాజ్యాంగం ప్రపంచంలోనే అత్యంత ఉన్నతమైన రాజ్యాంగాన్ని సరిగా అమలు చేస్తే పది సంవత్సరాలు భారతదేశం అభివృద్ధి చెందుతుందని చెప్పి డాక్టర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తెలియజేయడం జరిగింది కానీ నేటి పాలకులు అధికారంలోకి రాకముందు రాజ్యాంగాన్ని మేము అమలు చేస్తాం రాజ్యాంగంలో నుండి అన్ని సూత్రాలన్నీ కూడా మేము అమలు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు ఏ రాజ్యాంగం ద్వారా అయితే అధికారంలోకి వచ్చారో ఆ రాజ్యాంగాన్ని అడ్డు పెట్టుకొని ఈరోజు ఆ రాజ్యాంగాన్ని మేము సమూలంగా మార్చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు ప్రపంచ దేశాలన్నీ కూడా మన భారతదేశ ప్రజాస్వామిగా రాజ్యాంగాన్ని కొనియాడుతూ ఉంటే మన దేశ పాలకులు ఈ దేశ రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి చెప్తా ఉన్నారు ఈ దేశంలో పేదలు బడుగులు బలహీన వర్గాలు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఇప్పుడు కూడా కూడు కూడు ఇల్లు లేనిటువంటి పేదలు ఇంకా ఈ రాజ్యాంగంలో ఇంకా ఉన్నారంటే మన దేశ పాలకుల యొక్క నిర్లక్ష్య వైఖరి ఆనాడు తెల్లధరలు ఏ విధంగా అయితే తరలి కొట్టామో ఈనాడు ఉన్న నల్లధరలు కూడా ఆ రకంగా తరలికొట్టే మన భారతదేశం అభివృద్ధి అనేది ఇంకా పుంపడతా ఉన్నది భారతదేశంలో మనకి రాజ్యాంగం ఇచ్చిన ప్రకారం ఈ దేశం దేశంలో ఈ రకంగా ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగం మీద ఆధారపడి ఈ క్రమంలో పేదవాడు ఇంకా పేదవాడిగా పోతా ఉన్నారు కార్మికులు మొత్తం నలభై నాలుగు చట్టాలు చేస్తే నలభై సంతనాలు కూడా కుంగనగకి నాలుగు లేబర్ కోడలు తీసుకొచ్చే పరిస్థితి ఎనిమిది గంటల పనితనం కోసం పోరాటం చేసి ఎనిమిది గంటలు పనితనాలు చేస్తే ఈ రోజు పది గంటలు పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు పనిచేయమని చెప్పి చెప్తా ఉన్నారు ఈ రోజున పేదవాడికి చదువుకోవడానికి విద్య ఉచిత విశితి కావాలని అడుగుతా ఉన్నాం ఏదన్నా బాగా లేకపోతే వైద్యాన్ని అందించమని చెప్పి అడుగుతూ ఉన్నాం ఉపాధి కల్పించుకునే చెప్పి అడుగుతా ఉన్నాం కానీ ఈరోజు అనేక లక్ష కోట్ల మంది నిరుద్యోగులు నిరుద్యోగ భారతదేశంగా ఈరోజు మనల్ని ఉన్నారు ఉంటారు అత్యంత యువకుల వంటి భారతదేశాన్ని నిర్వీర్యం చేసే పరిస్థితి ఉన్నది యువతలందరినీ కూడా పెడతారు పెట్టించేసి మన దేశానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ప్రశ్నించడంలో రావాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవానికి సందర్భంగా రాజ్యాంగ పీఠికని ప్రతిజ్ఞ రూపంలో దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి అందులో భాగంగా బాపట్ల జిల్లా బాపట్ల పట్టణంలోనే పెద్ద అంబేద్కర్ బొమ్మ వద్ద ఈ రోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ బాపట్ల జిల్లా సమితి ఆధ్వర్యంలో ప్రతిజ్ఞా కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగించడం జరిగింది ఈ రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు బుల్డోజర్ పరిపాలన తీసుకొస్తూ ఉన్నారు ఈ దేశంలో పేదవాడు ఏది అడగాలన్నా ఏది కావాలన్నా ఏది కూడా చేయలేని పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం వీటన్నిటికీ రాజ్యాంగాన్ని మనం ఎప్పుడైతే సక్రమంగా అమలు చేసుకుంటామో అప్పుడే భారతదేశం అభివృద్ధి చెందిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా ఏదో ఈ జనవరి ఇరవై ఆరునో లేకపోతే ఆగస్టు పదిహేను కాకుండా దేశభక్తి మీరు